హాయ్ హలో ఎవరివన్, అందరికీ నమస్కారం అండి. Welcome to Usha's entertainment. నేను మీ ఉషా. శ్రీవారి సుదర్శన చక్రానికి ఉన్న శక్తి అనేది అనంతం. స్వామిని నమ్మిన వారిని ఎవరైతే హింసిస్తారో అలాంటి వారిని ఎందరినో ఆ శ్రీమన్నారాయణుని యొక్క ఆజ్ఞతో సంహరించి పారేసింది ఈ సుదర్శన చక్రం. లోకములో ఉండే చెడును నిర్మూలించి మంచిని నెలకొల్పడమే సుదర్శన చక్రం యొక్క ధ్యేయం. మనకుండే భయాలు, దోషాలు, పీడలు, రోగాలు, కష్టాలు లాంటి ఎన్నో సమస్యలను ఈ సుదర్శన స్వామివారు తీర్చగలరు. స్వామివారి ఈ సుదర్శన కవచాన్ని ఒక వారం రోజుల పాటు డైలీ ఉదయమే స్నానం చేసి తులసమ్మకు జలం పోసి నమస్కరించుకొని ఒక గ్లాసులో నిండుగా నీరు తీసుకొని తులసమ్మ దగ్గర పెట్టి తులసమ్మ దగ్గరే కూర్చొని ఈ మనం చెప్పుకోబోయే ఈ సుదర్శన కవచాన్ని భక్తి, శ్రద్ధ, నమ్మకంతో చదువుకొని ఆ గ్లాసులో ఉన్న నీరంతా మనం తాగేయాలి. తర్వాత తులసిదేవి మొదట్లో ఉండే మట్టి ఉంటుంది కదా, తడిగా ఉన్న మట్టి, ఆ మట్టిని నుదుటిపై మన నుదుటిపై ధరించాలి. ఇలా డైలీ ఒక వారం రోజుల పాటు చేయాలి. అప్పుడే మీకు తేడా అనేది తెలిసిపోతుంది. మనకున్న ఎలాంటి సమస్యలైనా సరే స్వామి మనకు కవచంలా ఉండి కాపాడుతాడు, సమస్యలను తీరుస్తాడు. మీరు కావాలంటే ఈ కవచాన్ని తర్వాత కూడా రోజు కూడా చక్కగా చదువుకోవచ్చు. ఇలాంటి కవచాలు, శ్లోకాలు లాంటివి చిన్నప్పటి నుండే పిల్లలకి నేర్పించండి. వారి రక్షణ ఆ స్వామే చూసుకుంటాడు. ఆ శ్రీమన్నారాయణుడు ప్రహ్లాదుణ్ణి ఎన్నో ప్రమాదాల నుండి రక్షించినట్లుగా మన పిల్లల్ని కూడా రక్షిస్తాడు. ఎప్పుడైనా ఏది చేసినా నమ్మకంతో చేయాలి, అనుమానాలకు తావివ్వకూడదు. ఇక కవచం మనం నేర్చుకుందాం పదండి. ఓం శ్రీ సుదర్శన స్వామినే నమః. యస్య స్మరణమాత్రేణ విద్రవంతి సురారయః సహస్రారా నమస్తుభ్యం విష్ణుపాణితలాశ్రయ శృణు స్వేహ ద్విజశ్రేష్ఠ పవిత్రం పరమాద్భుతం సౌదర్శనం తు కవచం దృష్టాదృష్టార్థసాధకం. శిరస్సుదర్శనః పాతు లలాటం చక్రనాయకః ఘ్రాణం పాతు మహాదైత్యరపురవ్యాత్ దృశా మమ. సహస్రారశృతిం పాతు కపోలం దేవవల్లభః విశ్వాత్మా పాతు మే వక్త్రం జిహ్వాం విద్యామయో హరిః కంఠం పాతు మహాజ్వాలః స్కందౌ దివ్యాయుధేశ్వరః.
భుజౌ మే పాతు విజయీ కరౌ కైటభనాశనః షట్కోణ సంస్థితః పాతు హృదయం దామ మామకం మధ్యం పాతు మహావీర్యః త్రినేత్రో నాభిమండలం సర్వాయుధమయః పాతు కటిం శ్రోణిం మహాద్యుతిః సోమసూర్యాగ్నినయనః ఊరూ పాతు చ మామకౌ గుహ్యం పాతు మహామాయః జానునీ తు జగత్పతిః జంఘే పాతు మమాజస్రం అహిర్బుధ్న్యః సుపూజితః గుల్పౌ పాతు విశుద్ధాత్మా పాదౌ పరపురంజయః సకలాయుధ సంపూర్ణః నిఖిలాంగాం సుదర్శనః. య ఇదం కవచం దివ్యం పరమానందదాయినం సౌదర్శనమిదం యో వై సదా శుద్ధః పఠేన్నరః. విన్నారు కదండి, ఇదే సుదర్శన కవచం. నేను దీన్ని మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తాను. చూసుకుంటూ చదువుకుంటూ ఉన్నారంటే మీకు కొన్ని రోజుల్లో నోటికి కూడా వచ్చేస్తుంది చక్కగా. దేనికైనా కూడా ఫలశ్రుతి అనేది చదువుకోవాల్సిన అవసరం లేదండి. ఏ ఏ స్తోత్రమైనా సరే చదివితే మనకు ఏం ఫలితం వస్తుంది అనేది ఫలశ్రుతిలో ఉంటుంది, దాన్ని చదవాల్సిన అవసరం లేదు. విన్నారు కదా, ఈ వీడియో పట్ల మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగవచ్చు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.